సో కాంగ్రెస్ పార్టీ ఏంటంటే తన అధికారాన్ని ఉపయోగించుకున్నది, తన యొక్క ప్రభుత్వ వ్యవస్థ ఉన్నది, ఇక్కడ ఎన్నికల కమిషన్ కానీ లేకపోతే పోలీసు వ్యవస్థ కానీ అధికార యంత్రాంగం కానీ లేకపోతే అధికారానికి సంబంధించిన మంత్రులైన వార్డుల వారీగా పూర్తి స్థాయిలో ఇన్ఛార్జీలుగా ఉండడం, డబ్బులు ఏరులై పారడం, రిగ్గింగ్ కూడా జరిగిన పరిస్థితి చాలా చోట్ల చాలా సందర్భాలలో కూడా కనబడ్డ విషయం. సో మొత్తానికి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలుపు అనేది ఏ విధంగా గెలుపు అనేది తెలంగాణ ప్రాంత ప్రజలకు తెలుసు. దీని గురించి మనం పెద్దగా పెద్దగా దాన్ని ఏదో ఏంది మాట్లాడాల్సిన అవసరం కూడా లేని పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి బీజేపీ తెలంగాణలో అవుట్ రైట్గా అయిపోయిందనే విషయం తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఇక మన కాంగ్రెస్ పార్టీ, కర్ణాటకలో అధికారంలోకి వచ్చినాం, తెలంగాణలో అధికారంలోకి రావాలి. కర్ణాటకలో ఫ్రీ బస్ ఇచ్చినాం, తెలంగాణలో ఇస్తున్నాం. కర్ణాటకలో ఏదో చేసినాం, ఇక్కడ కూడా ఏదో చేయబోతున్నాం అన్నట్టుగా హామీలు ఇచ్చింది. గట్లనే పోయి బీహార్లో కూడా చేసింది. బీహార్లో ఫలితాల తర్వాత బోసిపోయిన ఢిల్లీలోని ఏఐసిసి ఆఫీస్, కాంగ్రెస్ కూటమికి ఘోర పరాభవం. బీహార్ ఎన్నికలలో ఎన్డీఏ విజయం, మట్టి కరిపించిన మహాగఠ్ బంధన్ 35 సీట్లకే పరిమితం. కాంగ్రెస్ గెలిచింది 6 చోట్లే, 5 స్థానాలు ఎంఐఎం కైవసం. 243కు 202 చోట్ల ఎన్డీఏ గెలుపు. సత్తా చాటిన నితీష్. దేశవ్యాప్తంగా ఎంతో ఉత్కంఠ రేకెత్తిన బీహార్ శాసనసభ ఎన్నికలలో కాంగ్రెస్ కూటమి భారీ షాక్ తగిలింది. ఆర్జేడీ, కాంగ్రెస్ పలు ఇతర పార్టీలతో కూడిన మహాగఠ్ బంధన్ కూడా ఈ ఎన్నికలలో చిత్తుగా ఓడిపోయింది. మొత్తంగా 243 స్థానాలకు గాను కాంగ్రెస్ సారథ్య కూటమి 35కు మించి గెలవలేక చతికిలబడ్డ పరిస్థితి కనబడుతుంది. అయితే జేడీయూ అధినేత ముఖ్యమంత్రి నితీష్ కుమార్ సారథ్యంలో ఎన్డీఏ కూటమి మళ్లీ విజయం సాధించింది. బీహార్లోని మొత్తం 243 స్థానాలకు జరిగిన ఎన్నికలలో ఎన్డీఏ మూడింట రెండో వంతుల స్థానాలను గెలుచుకుంది. ప్రభుత్వ ఏర్పాటుకు 122 స్థానాలు అవసరం కాగా ఎన్డీఏ 202 స్థానాలను కైవసం చేసుకుంది. చెరో 101 స్థానాలలో పోటీ చేసిన బీజేపీ, జేడీయూ వరుసగా 89, 85 స్థానాలను గెలుచుకున్నాయి. ఈ కూటమిలో భాగస్వామ్యంగా ఉన్న చిరాగ్ పాశ్వాన్ సారథ్యంలోని ఎల్జేపీ 19 స్థానాలలో విజయం సాధించింది. కాంగ్రెస్ సారథ్యంలో మహాగఠ్ బంధన్ 35 స్థానాలకే పరిమితమైంది. గత అసెంబ్లీ ఎన్నికలలో ఏకైక అతిపెద్ద పార్టీగా అవతరించిన ఆర్జేడీ ఈసారి 25 సీట్లకు పరిమితమైన పరిస్థితి కనబడుతుంది. రాహుల్ మళ్లీ ఫెయిల్, తిరస్కరించిన బీహార్ 110 సెగ్మెంట్లలో పర్యటిస్తే ఒక్కటి కూడా గెలవలేని పరిస్థితి. ఇది మీ రాహుల్ ముచ్చట. మీ రాహుల్ గాంధీ, మా రాహుల్ గాంధీ, మా రాహుల్ గాంధీ, మా రాహుల్ గాంధీ అని చెప్తారు కదా, ఏదో తెలంగాణ బిడ్డ అయినట్టు, ఏదో ఇక్కడే పుట్టినట్టు, ఇక్కడే పెరిగినట్టు, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నట్టు, తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చినట్టు మా రాహుల్ గాంధీ, మా రాహుల్ గాంధీ అంటే మీ రాహుల్ గాంధీ అడుగు పెట్టిన కాడ ఒక సీటు కూడా గెలవలేదట. మీ రాహుల్ గాంధీ పెద్ద కామెడీ పీస్ అయిపోయింది. ఇప్పుడు బీహార్ ఎన్నికలలో దాదాపుగా 110 సెగ్మెంట్లలో పర్యటించిండు ఆయన. ఒక్క సెగ్మెంట్ కాదు, 110 అసెంబ్లీ నియోజకవర్గాలలో పర్యటిస్తే సార్ ఒక్క సీటు కూడా గెలిపించలేకపోయాడు. ఇది మీ కామెడీ పీస్కు కేర్ ఆఫ్ అడ్రస్. మళ్ళీ మా రాహుల్ గాంధీ, మా రాహుల్ గాంధీ, ఏం రాహుల్ గాంధీ? అక్కడేమో భారత రాజ్యాంగం అంటూ భారతీయ జనతా పార్టీని తిడతాడు. ఈ తెలంగాణలో ఏమో కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ చెట్టా పట్టాలు వేసుకొని తిరుగుతాయి.
Rahul Gandhi అడుగు పెట్టిన కాడ ఒక్క సీటు గెలవలేదయ్యా. ఇది మీ కాంగ్రెస్ పార్టీ యొక్క చరిత్ర, ఇది మీ కాంగ్రెస్ పార్టీ యొక్క ఘనత. తెలంగాణలో ఒక్క ఉప ఎన్నిక గెలిచినందుకే ఎక్కడికో ఆకాశంలోకి వెళ్తున్నారు కదా. మీ దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పరిస్థితి ఇది. కాంగ్రెస్ పార్టీ అంటే ఏంది, కాంగ్రెస్ పార్టీ చరిత్ర ఏంది, ఏం కథ అనేది ఇగో ఇది చూసి తెలుసుకోర్రి. మా రాహుల్ గాంధీ వచ్చిండు, రాహుల్ గాంధీ వచ్చిండు, మా ముఖ్యమంత్రి అయితే ఆయన పేరేం పేరు ఉండే ఆ కర్ణాటకలో. ఆయన దగ్గర పోయి ఎదురుగా ఊకొని ఏదో స్టూడెంట్ లెక్క చెప్తా అంటే ఆయన ఏదో టీచర్ లెక్క మొత్తం కాలు మీద కాలేసుకొని వింటాడు కదా. చాలా బాధ అనిపించింది తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా. ఆ రోజు చాలా రందిపడ్డారు, ఏంది ఈ కథ, మన ముఖ్యమంత్రి గాడి పోడేందని. సరే, మొత్తానికి తెలంగాణ గెలిచిళ్ళు, దాంట్లో మీరు ఎట్లా గెలిచిళ్ళు అనే విషయాన్ని పక్కన పెట్టినా కంగ్రాచులేషన్. మరి దేశవ్యాప్తంగా ఉన్న బీహార్లో మీ యొక్క ప్రధానమంత్రి అభ్యర్థి అన్నారుగా 2028 మీ ప్రధానమంత్రి అభ్యర్థి పర్యటిస్తే 110 సెగ్మెంట్లలో ఒక్క సీటు కూడా గెలవలే. గిది మీ భవిష్యత్తు, గిది మీ చరిత్ర, గిది మీ కథ. దీన్ని పట్టుకొని ఓ అదైంది ఇదైంది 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 అంటే ఇక చూడుర్రి బీహార్లో మీ బీహార్లో ఏందో మీ పరిస్థితి. జాతీయ పార్టీ ఏడబోయింది, జాతీయ పార్టీ 110 సెగ్మెంట్లలో రాహుల్ గాంధీ పర్యటిస్తే ఒక్క సెగ్మెంట్లో ఒక్క సెగ్మెంట్ అయినా గెలవదా అండి? ఇజ్జత్ పాడుగాను ఒక్కటన్నా గెలవదా అండి? ఇది రాహుల్ గాంధీకి ఉన్న చరిష్మా. యూత్ ఐకాను, డైమండ్, ఇంకేమో ఇంకేమో చెప్తారు కదా, అది మీ ఐకాన్. ఐకాన్ కాదు, ఆయన ఐరన్ లెగ్. అది అడుగు పెడితే భస్మమే, ఆడ ఓటమే, గదే అయిపోయింది. ఇంకేముంటుంది ఇక, అంతకు మించి ఏం లేదు కదా.